ఎన్నికల వేళ కాంగ్రెస్ పై రాజాసింగ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్తో మంచి సంబంధాలు పెట్టుకోవాలన్న కాంగ్రెస్ సీనియర్ నేత మణిశంకర్ అయ్యర్ వ్యాఖ్యలపై మండిపడ్డ రాజాసింగ్ దేశంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మనను పాలించేది పాకిస్తానే అంటూ దుయ్యబట్టారు. ఇది కాంగ్రెస్ హయాంలో ఉన్న భారతదేశం కాదు అని నరేంద్ర మోదీ పరిపాలిస్తున్న దేశమని సూచించారు. టెర్రరిజాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ లాంటి దేశంతో సంబంధాలు ఎందుకు పెట్టుకోవాలి అని రాజాసింగ్ ప్రశ్నించారు. మన దేశం బాగుండాలంటే మరోసారి మోదీ ప్రభుత్వం రావాల్సిందేనని స్పష్టం చేశారు.
సమయం భారతదేశం కాదు, కాంగ్రెస్ సమయంలో మీరు పాకిస్తాన్ నుంచి బాంబు దాడి జరిగితే మీరు లవ్ లెటర్ రాసేది పాకిస్తాన్కి. కానీ ఇప్పుడు ఎవరైనా బాంబులు పాకిస్తాన్ నుంచి పేలిస్తే ఇక్కడ నుంచి మిసైల్ వెళ్తుంది, సర్జికల్ స్ట్రైక్, ఎయిర్ స్ట్రైక్ అవుతుంది. ఇది కొత్త మోదీ భారత్ ఇది. ఇప్పుడు మీరు అంటున్నారు పాకిస్తాన్తో సంబంధం పెట్టుకోవాలి. అసలు టెర్రరిజం పెంచేది పాకిస్తాన్. అట్లాంటి పాకిస్తాన్ నుంచి ఎందుకు సంబంధం పెట్టుకోవాలి? ఇవాళ భారతదేశం బలంని చూసి పాకిస్తాన్ ఇవాళ భయపడుతుండ్రు. భిక్షం అడిగే పరిస్థితి పాకిస్తాన్ దగ్గర ఉంది. కాంగ్రెస్ వాళ్ళు పాకిస్తాన్ పైన ఎంత ప్రేమ ఉంది ఈ మణిశంకర్ అయ్యర్ స్టేట్మెంట్ చూసి మనం అర్థం చేసుకోవచ్చు. అందుకోసం మన భారతదేశానికి కాంగ్రెస్ రాజ్యం వస్తే మళ్ళా పాకిస్తాన్ వాళ్ళే మన పైన రాజ్యం చేస్తారు. అందుకోసం ప్రజల్లారా యాద పెట్టుకోండి, మన దేశం బాగుండాలంటే ఇంకొకసారి మోదీ గవర్నమెంట్.